Hi friends, welcome to BujjiZ World. Kalvari temple నేను నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మీకు Kalvary temple కోసం ఫుల్గా ఒక వీడియో చేశానని చెప్పాను. ఈ వీడియోలో Kalvary temple, దాని హిస్టరీ, అలాగే ఈ టెంపుల్ నుంచి వచ్చే సేవలు, సర్వీసెస్ అన్నీ కూడా ఎలా అయితే అందరికీ అందజేయబడుతున్నాయో అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా Kalvary temple అనేది హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్ మియాపూర్ దగ్గరలో ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ సెక్షన్స్ అనేవి మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈచ్ సెక్షన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ ఉంటాయి. అన్నీ కూడా సతీష్ కుమార్ గారే మనకి వాక్యాన్ని అందజేస్తారు. ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఒక ఆడిటోరియం అనేది వాళ్ళు అరేంజ్ చేశారు. అందులో సిట్టింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ మనం కూర్చొని మనం ఒకేసారి వాక్యం వినొచ్చు. సో అప్పుడు ఇది మనకి అంత ఫుల్ అయ్యేది కాదు, కానీ ఇప్పుడైతే కనుక ప్రతి సెక్షన్కి కూడా యాభై వేల మంది ఫుల్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక సపరేట్ ఆడిటోరియంలో టీవీస్ పెట్టి డైరెక్ట్గా కాకపోయినా టీవీస్లో మనకి ప్రస ఈ వాక్యాన్ని అందజేస్తున్నారు. సో అంతలాగా ఇది డెవలప్ అయింది. ఆల్మోస్ట్ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా ఈ పెద్ద ఆడిటోరియంలోనే పెడుతున్నారు. ఇప్పుడు మాత్రం ఈ ఈ ఆడిటోరియం అంతా ఫిల్ అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ కూర్చున్నా కూడా ఇంకా జనాలు ఎక్కువైపోతున్నారు. అది కూడా ఒక సెక్షన్లో. నెక్స్ట్ సెషన్కి మళ్ళీ ఇదంతా క్లియర్ అయిపోతుంది, ఇంకా జనాలు వచ్చేస్తారు, ఇంకొక సెషన్ స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా ఆడిటోరియంస్ కూడా అరేంజ్ చేసి అలాగే మనకి వాక్యాన్ని ప్రసారం చేస్తున్నారు. అలాగే కల్వరి స్వరం ఛానల్ కూడా ఉంది. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ కార్యక్రమాలు మీకు కల్వరి స్వరం ఛానల్లో మీకు ప్రసారం అవుతాయి. సేమ్ సతీష్ కుమార్ గారే ప్రసంగాన్ని అందరికీ అందజేస్తున్నారు. ఈ కల్వరి టెంపుల్లో అలాగే ఎవరైతే ఫస్ట్ టైం వస్తారో వాళ్ళకి ఇక్కడ ఒక ఫస్ట్ టైం వచ్చిన ఒక స్టిక్కర్ అనేది వాళ్ళకి ఇస్తారు. దానివలన ఎవరైతే ఫస్ట్ టైం వచ్చారో వాళ్ళకి అందరూ కూడా చాలా బాగా గైడ్ చేస్తారు. ఇక్కడ బ్రదర్స్, సిస్టర్స్ అందరూ కూడా ఎట్లా చర్చ్ లోపలికి వెళ్ళాలి, ఎలాగా ఏంటి అన్నీ కూడా ఈ ఇక్కడున్న బ్రదర్స్ అందరూ కూడా హెల్ప్ చేస్తారు. అందుకు అందువలన ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కొత్తగా వచ్చినట్టు ఫీల్ అవ్వరు, ఎందుకంటే ప్రతిదీ కూడా తెలుస్తుంది ఇక్కడ. అలాగే పాత వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక స్కీమ్ అనేది ఉంది. అందులో ఫస్ట్ త్రీ మంత్స్ కంటిన్యూస్గా ఎవరైతే వస్తారో వాళ్ళకి పర్మనెంట్ కార్డు ఇస్తారు. అంతకుముందు టెంపరీ కార్డు ఇస్తారు. ఆ కార్డు మీరు అటెండెన్స్ మనం కంపెనీలో ఎలా అయితే పనిచేస్తామో చిప్ ద్వారా, ఆ కార్డులో ఒక చిప్ ఉంటుంది, ఆ చిప్ ద్వారా మనం అటెండెన్స్ ఇక్కడ వేయాలి. దాని ద్వారా ఎంతమంది అనేది ఇక్కడికి చర్చ్లోకి ఎవ్రీ వీక్ వస్తున్నారు అనేది ఒక సెక్షన్కి, ఇక్కడ సభ్యత్వం సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే వస్తున్నారో అంతమంది కూడా ఇక్కడ కౌంట్ అవుతుంది ప్రతి వీక్ కూడా. సో కల్వరి టెంపుల్లో త్రీ ల్యాక్స్ సభ్యులు ఉన్నారు. ఇలాగ ఈ కార్డు తీసుకున్న వాళ్ళు త్రీ ల్యాక్స్ సభ్యులు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కల్వరి టెంపుల్కి ఆల్మోస్ట్ వస్తారు. ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చే వాళ్ళకి ఇక్కడ ఎవరైతే కార్డు తీసుకొని సభ్యత్వం పొందారో వాళ్ళందరికీ కూడా వైద్యం, నెక్స్ట్ ఫ్రీగా బస్ సర్వీసెస్, ఫ్రీగా బైబిల్ క్లాసెస్, ఫ్రీగా ఎడ్యుకేషను అన్నీ కూడా ఫ్రీగా దొరుకుతాయి. అంతా కూడా చాలా పక్కాగా చేస్తున్నారు. ఇక్కడ ఈ Kalvary temple నుంచి సౌకర్యాలు, ప్రయోజనాలు ఏమేమి వస్తాయి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇందులో చదివి మీరు అందరూ కూడా తెలుసుకొని ఇక్కడ ఇచ్చే ఫామ్ ఫిల్ చేసి మీరు కూడా కార్డు తీసుకొని సేవలను పొందండి. Thanks for watching. Please subscribe my channel.